ఇటు పక్క ఉన్న వాళ్ళందరూ తాడేపల్లిగూడెం రోడ్డు వైపు రావాలి. దయచేసి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ తాడేపల్లిగూడెం రోడ్డు వైపు, తాడేపల్లిగూడెం రోడ్డు వైపు రండి. తాడేపల్లిగూడెం వైపు దయచేసి అందరూ తాడేపల్లిగూడెం వైపు రండి. భాస్కర్ గారు దయచేసి తాడేపల్లిగూడెం రోడ్డు వైపు రండి. దయచేసి గుడి పక్క నుంచి రోడ్డు ఉంది, అటు నుంచి తాడేపల్లిగూడెం రోడ్డు వైపు రండి దయచేసి. ఈరోజు మన గోపాలపురం గడ్డపై అడుగుపెట్టిన నవ్యాంధ్ర నిర్మాత, 45 ఏళ్ల తన రాజకీయ జీవితంలో మచ్చలేని చంద్రుడు, ఈ రాష్ట్రం కోసం తెలుగు ప్రజల కోసం అహర్నిశలు శ్రమిస్తూ రోజుకు 18 గంటలు శ్రమిస్తున్న ఒక